ఈ వారం థియేటర్లలో సందడి చేసే చిత్రాలు. అక్టోబర్ నెల మొదలయ్యి అప్పుడే ఐదు రోజులు పూర్తయింది. అందులో భాగంగా థియేటర్లలో అక్టోబర్ ఒకటిన విడుదలయ్యే Dhanush idlykottu, Rishab Shetty kantharachapter one చిత్రాలతో పాటు గత నెల సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాలు కూడా థియేటర్లలో దూసుకుపోతున్నాయి. వీటితో పాటు ఈ వారం వినోదం పంచడానికి ఇంకొన్ని సినిమాలు సిద్ధమయ్యాయి. మరి థియేటర్లలో సందడి చేయబోయే సినిమాలతో పాటు ఇటు ఓటీటీలో కూడా ఎలాంటి చిత్రాలు ఈ వారం ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. rakshithalturi హీరోగా, komaliprasad హీరోయిన్గా నటించిన చిత్రం శశివదనే. సాయి మోహన్ ఉబ్బెన దర్శకత్వంలో గోదావరి నేపథ్యంలో సాగే ఈ కథ లవ్ స్టోరీతో పాటు ఇప్పటి వరకు తెరపై చూడటానికి తండ్రిదండ్రులకు సెంటిమెంట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ముఖ్యంగా క్లైమాక్స్ ప్రేక్షకులను తప్పకుండా థ్రిల్ చేస్తుందని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ పదవ తేదీన థియేటర్లలోకి రాబోతున్న ఈ సినిమా మంచి ఫీల్ గుడ్ మూవీ అని మేకర్స్ స్పష్టం చేశారు. గత కొన్ని రోజులుగా సరైన సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న వరుణ్ సందేశ్ కోసం ప్రస్తుతం స్ఫూర్తి నింపడానికి canistable గా సిద్ధమయ్యారు. మల్లిక వారణాసి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి ఆర్యన్ సుబన్ ఎస్కే దర్శకత్వం వహించారు. ఈ చిత్రం కూడా అక్టోబర్ పదవ తేదీన థియేటర్లోకి విడుదల కాబోతుంది. సస్పెన్స్, డ్రామా, కామెడీతో రాబోతున్న ఈ సినిమా ప్రేక్షకులను ఏ విధంగా మెప్పిస్తుందో తెలియాల్సి ఉంటుంది. Ari my name is nobody అనే ఒక ఉప శీర్షికతో రాబోతున్న ఈ చిత్రంలో అనసూయ భరద్వాజ్, సాయి కుమార్, వినోద్ వర్మ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. జయశంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ నెల పదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూడు చిత్రాలు ఈ వారంలో థియేటర్లలో విడుదలై సందడి చేయనున్నాయి.